నమస్తే అండి, welcome to Dharani Talkies. ఇంట్లో చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో, కాలేజెస్కి వెళ్ళే పిల్లలు ఉన్నారో, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరికీ నా వీడియోస్ ఆ తల్లిదండ్రులకు ఉపయోగపడతాయని నేను భావిస్తూ ఉన్నానండి. చదువుతున్న పిల్లలు ఇంట్లో ఏదో విధమైన సమస్య, వాళ్ళ ప్రవర్తన వల్ల సమస్య కావచ్చు, చదువు వల్ల కావచ్చు, లేదా లక్ష్యాలు నిర్దేశించుకోవటంలో సమస్య కావచ్చు, చాలా సమస్యలు ఉంటూ ఉంటాయండి. చదువుకుంటున్న పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు సమస్య లేని కుటుంబం అంటూ ఉండదు. అందుకని నిరాశ ఏం చెందొద్దు, ఎవరో ఒకళ్ళు ఏదో ఒక సలహా ఇస్తూనే ఉంటారు. నేను ఇచ్చే సలహాలు ఏమన్నా అలాంటి వారికి ఉపయోగపడతాయేమో అని నా ప్రయత్నం అండి. చూస్తున్న వాళ్ళు మీకు ఈ వీడియో నచ్చితే మీకు తెలిసిన చదువుకున్న పిల్లలున్న ఇంట్లో వాళ్ళకి ఇది పంపిస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది. నేను ఈవేళ యనమండ్ర రామకృష్ణ గారు అని PhD చేశారు సైకాలజీలో. వారు రాసిన ఒక పుస్తకం ఉందండి, అది జ్ఞాపకం రహస్యాలు అని. జ్ఞాపకం దాని రహస్యాలు అని యనమండ్ర రామకృష్ణ గారు రాసిన ఒక పుస్తకం ఉంది. వీరితో నాకు పరిచయం ఉంది. వారితో నేను స్కూల్లో ఎక్కడైతే స్కూల్లో చేస్తున్నానో వారి ప్రవర్తనకి సంబంధించిన లేకపోతే వారి జ్ఞాపక శక్తికి సంబంధించిన విషయాలన్నీ వారిని కనుక్కుంటాం, నేను వాటిని ఆచరించడం జరిగింది. చాలా సులభంగా సరళంగా అర్థమయ్యే రీతిలో చెప్తూ ఉంటారనమాట. వీరు చాలా కాలేజీల్లో ప్రొఫెసర్గా చేస్తూ ఉన్నారు, చాలా మందికి కెరీర్ గైడెన్స్ లాంటివి ఇస్తూ ఉన్నారు. వారు రాసిన ఈ పుస్తకంలో నుంచి నేను లక్ష్యం అన్న దాని గురించి వారు చెప్పింది మీకు చెప్పే ప్రయత్నం చేస్తానండి. లక్ష్యం ఉండడం అవసరమా? లక్ష్యం లేకపోతే ఏమవుతుంది? అసలు పిల్లలు ఒక లక్ష్యాన్ని ఎలా పెట్టుకోవచ్చు, దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏమిటి, దాని గురించి ఈవేళ మాట్లాడుకుందాం. వారు ఏం చెప్తారంటే, మన మనసు, మన బుద్ధి, మనం ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నప్పుడు దాని గురించి నిరంతరం అది పనిచేస్తూ ఉంటుంది. దానికి సంబంధించిన సమాచారాన్ని సేకరణ అది చేసుకుంటూ ఉంటుంది. దాని అంతటా అదే ఒకటి చిన్న లక్ష్యాన్ని కనుక మనం పెడితే దానికి సంబంధించి దానికి అదే చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఈ లక్ష్యం ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ పని పట్ల ఆసక్తి పెరగటం, తద్వారా ఏకాగ్రత పెరగటం, ఆసక్తి ఏకాగ్రత ఉండటం వల్ల దాన్ని మరల మరల ఆలోచించడం, అంటే పునశ్చరణ అంటాం, మళ్ళీ మళ్ళీ చేయడం, మళ్ళీ మళ్ళీ అనుకోవడం, మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండటం వల్ల జ్ఞాపక శక్తి పెరగడం అన్నది జరుగుతూ ఉంటుంది అని వారు చెప్పారండి. ఇందులో లక్ష్యం ఉండటం వల్ల ప్రయోజనం కన్నా లేకపోవడం వల్ల ఉండే లక్షణాలనే మనం సహజంగా ఇప్పుడు చాలా మంది పిల్లల్లో గుర్తిస్తూ ఉంటాం. అదేంటంటే లక్ష్యం లేకపోతే ఏమవుతుందంటే, లక్ష్యం లేని పిల్లలు ఎలా ఉంటారంటే విపరీతమైన నిరాశతో ఉంటారు. ఒక 10th class inter చదివిన అబ్బాయిని ఏనన్నా ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడిగారు అనుకోండి మీరు, మనకి రెండు రకాల సమాధానాలు వస్తాయి. ఒకటి, నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను, గవర్నమెంట్ ఎగ్జామ్స్కి రాద్దాం అనుకుంటున్నాను, కానిస్టేబుల్ అవుదాం అనుకుంటున్నాను, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్దాం అనుకుంటున్నాను, లేదా ఎంసెట్ రాసి ఇంజనీరింగ్కి వెళ్దాం అనుకుంటున్నాను, లేకపోతే నేను డాక్టర్ అవుదాం అనుకుంటున్నాను, ఇలా ఏదో ఒక ప్రొఫెషన్ గురించి ఇది చేద్దాం అనుకుంటున్నాను, నేను చేద్దాం అనుకుంటున్నానని హుషారుగా చెప్పే పిల్లలు కొంతమంది అయితే, కొంతమంది పిల్లలు 10th class అనుకోండి, ఆ 10th pass అవ్వాలి కదా, ఇంటర్ అన్నాం అనుకోండి, ఆ ఇంటర్లో మ్యాథ్స్ అవి పాస్ అవ్వాలి కదా, పాస్ అయినప్పుడు చూద్దాంలేండి, పాస్ అయ్యాక మాట్లాడుకుందాంలేండి అంటే వాళ్ళు ఓం ప్రథమే విపరీతమైన నిరాశతో కూరుకుపోయి ఉంటారండి. లక్ష్యం లేని పిల్లలకే ఇలాంటి నిరాశ ఉంటుంది. ఏదో ఒక లక్ష్యం లేని పిల్లలనే కదండి, పెద్దవాళ్ళు కూడా లక్ష్యం లేకపోతే నిరాశే ఉంటుందండి. ఏదో ఒక లక్ష్యాన్ని మనం పెట్టుకోవాలి, పెట్టుకోకపోతే ఇంకేమీ చేయడానికి మనసు ఒప్పదు. ఏమీ చేయడానికి మనసు ఒప్పక, మనసులో ఏమి గుర్తుండక, ఏం చేయాలో తెలియక అది నిరాశలా మారి తర్వాత డిప్రెషన్లా మారి, అబ్బా నేనేం చేయలేకపోతున్నాను, నేను ఇంకెందుకు పనికిరానా, నేను ఇంతేనా లోకి మారి అతి చిన్న విషయాలు కూడా గుర్తుపెట్టుకోవడం మానేసి బాధ్యతల నుంచి ఎలా పారిపోవాలా, ఎవరిని బాధ్యులు చేయాలా అలాగా తయారవుతారండి పిల్లలు. లక్ష్యం లేకపోవడం అన్నది ఎక్కడ దాకా తీసుకెళ్తుందో చూడండి. వారికి లక్ష్యం లేకపోవడం అన్నది నిరాశ, నిరాశతో నిండి ఉండడం వల్ల నేనేమీ చేయలేనేమో అన్న ఆత్మన్యూనతా భావం, నేనేమీ చేయలేను కాబట్టి ఈ బాధ్యత నేను ఎత్తుకోలేను కాబట్టి బాధ్యతల నుంచి ఎలా పారిపోవాలా, ఏం చేద్దామా అన్న ఆలోచన దాకా వెళ్ళిపోతారు. అందుకని పిల్లలకి లక్ష్యం పెట్టుకోవడం నేర్పడం చాలా ఇంపార్టెంట్ అండి. మనమేమి వాళ్ళు లక్ష్యం పెట్టుకుంటున్నారు అనగానే పగలబడినవా, నువ్వు అయ్యావులే, నువ్వు చేసావులే అనక్కర్లేదండి. వారి జీవితానికి వారిని అనుకోనివ్వండి, పోయిందే ఉంది. ఇప్పుడు ఎవరైనా నేను పైలట్ అవుతానన్నారు అనుకోండి, వెరీ గుడ్ నాన్న, పైలట్ అవ్వాలంటే ఏం చదవాలో తెలుసా, నువ్వు ఎంత గుర్తు పెట్టుకోవాలో తెలుసా, మరి అక్కడేమో రోడ్డు ఉండదు, చెప్పడానికి సిగ్నల్స్ ఉండవు, మరి మనం ఎన్ని గుర్తు పెట్టుకోవాలి, నీకు ఎన్ని వస్తువుల మీద అవగాహన ఉండాలి, ఆ గాలిలో అది వెళ్తుంటే ఆ ఫిజిక్స్ అది ఏ ఒత్తిడిలో వెళ్తుందో అవన్నీ నువ్వు తెలుసుకోవాలి. ఇలాంటివన్నీ ఎవరైనా వారి లక్ష్యాన్ని గురించి చెప్పినప్పుడు మనం చెప్పడానికి వీలవుతుందండి. వారికి ఆసక్తి గల విషయాన్ని చిన్నపిల్లలు చాలా తొందరగా విషయాల్ని సేకరిస్తూ ఉంటారు. దీనికి మనం సినిమా హీరో విషయం చెప్పుకోవచ్చండి. ఎవరైనా వాళ్ళ ఫేవరెట్ హీరో సినిమా రిలీజ్ అవుతుంది అనుకోండి, వీళ్ళు దాన్ని చాలా తొందరగా డేట్ను గుర్తుపెట్టుకుని ఒక నెల 15 రోజుల నుంచే రిలీజ్ డేట్ బయటకు వచ్చినప్పటి నుంచే ఎవరితో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, డబ్బులు ఎవరిని అడగాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఏ షోకి వెళ్ళాలి, నాతోటి ఎవరు వస్తారు, ఇలాంటి సమాచారం సేకరణ చేస్తూ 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 ఆ సినిమా గురించే మాట్లాడుకుంటూ ఆ హీరో చేసిన ఇంతకు ముందు సినిమాల గురించి ఇంకేమన్నా చేస్తున్నాడా, వీటి గురించి ఎక్కువగా చర్చించుకుంటూ చర్చించుకుంటూ తన మెమరీలో పెట్టుకుంటుందండి మనసు కదా, అదంటే ఇష్టం. సో ఒక లక్ష్యం, తనకి సినిమాకి వెళ్ళాలన్నది లక్ష్యం. ఆ లక్ష్యం ఏం చేసిందండి, ఈ మిగిలిన విషయాలన్నిటి పట్ల ఆలోచించేలా చేసింది. అది ఏ లక్ష్యమైనా కావచ్చండి. కాకపోతే పిల్లలు ఉత్తమ లక్ష్యాలు పెట్టుకోవడానికి మనవంతు సహాయ సహకారాలు అందించాలి. చిన్న చిన్న లక్ష్యాలు, ఏమవుదాం అనుకుంటున్నావు లేదా ఎలా ఉందాం అనుకుంటున్నావు. పెద్ద సమ్మర్ హాలిడేస్లో పెద్ద లక్ష్యాలు ఏం అక్కర్లేదండి. పొద్దుటే లేద్దాం అనుకుంటున్నాను, లేచిన వెంటనే ఏం చేద్దాం అనుకుంటున్నా, ఒక అరగంట హ్యాండ్ రైటింగ్ నాకు బాగోదు కాబట్టి హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నాను. హ్యాండ్ రైటింగ్ బాగా ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుంది, చక్కగా పరీక్షల్లో మనకి బోల్ టైం మిగులుతుంది. కరెక్షన్ చేసేటప్పుడు అర్థమయ్యే వాడికైనా మార్కులు వేస్తారు, పేపర్లో దిద్దువేతలు రాకపోతే దిద్దే వాళ్ళకు కూడా బాగుంటుంది. వీటన్నిటి వల్ల నాకు మార్కులు వస్తాయి. నువ్వు చిన్నోడు కనుక హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తే వచ్చే ప్రయోజనాలు ఇవి. అలాగే ఈ పాత పుస్తకాలు ఉన్నాయి, సమ్మర్ ముందు హాలిడేస్ ముందు ఎగ్జామ్స్ అయిపోయాయి, ఆ పుస్తకాలు ఉన్నాయి, వాటిని చదువుతాను. చదవడం వల్ల ఏమొస్తుంది, నువ్వు చదివితే కొత్త పదాలు అర్థమవుతాయి, చదివిన పదాలు మర్చిపోకుండా ఉంటాం, ఉన్న పదాలని వాడుక చేయడం వస్తుంది, టెక్స్ట్ బుక్లో బొమ్మలు చూడటం వస్తుంది. చూడండి, మనం ఏదైతే వాళ్ళది చిన్న లక్ష్యమే పెట్టుకునేవండి, దాని వెనకాల అంత పెద్ద వచ్చినా దానికి అంత ప్రయోజనం ఉంటుందని మీరు చెప్పగలిగినప్పుడు చిన్నదో పెద్దదో ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకునే వీలు పిల్లలకు ఉంటుందండి. మీరు ఈ సమ్మర్ హాలిడేస్లో జాగ్రత్తగా ఆలోచించి పిల్లలతోటి ఏదో ఒక చిన్న లక్ష్యాన్ని ఏర్పరచుకునే విధంగా మీరు వాళ్ళని ప్రోత్సహిస్తే వారు కూడా దాన్ని పట్టుకు ముందుకు నడుస్తారు. పిల్లలు ధైర్యవంతులుగాను, వారి నిర్ణయాలు వాళ్ళు తీసుకునే రకంగాను, బాధ్యత వహించే వారిగాను మనమే తయారు చేయాలండి. చిన్నపిల్లలు పుట్టుకతోటే బాధ్యత అంటే ఏంటో తెలియదు, క్రమశిక్షణ అంటే ఏంటో తెలియదు, లక్ష్యం అంటే ఏమిటో తెలియదు కదా. వారికి మనమే నేర్పాలి. అందరూ సహజంగా అనుకునే మాట ఏమిటంటే, ఆ పిల్లలకి బోల్డు తెలిసిపోయిందండి, ఇలా ఫోన్ ఇస్తే అలా చూసేస్తారు, అలా ఇలా ఇలా బోల్డు చెప్తూ ఉంటాం. వయసు సహజంగా వారు ఆకర్షణలకు లోనవటం అతి సర్వసాధారణం అండి కదా. ఈ ఫోన్ గురించి ఆసక్తి ఉంది కాబట్టి వాళ్ళకి అలా అర్థం తెలిసేసుకున్నారు. అలాంటి ఆసక్తిని చదువు పట్ల లేదా వారి లక్ష్యాల పట్ల పెంపొందించాల్సింది మనమే, తల్లిదండ్రులుగా మీరు, టీచర్లుగా మేమే. అర్థమవుతుందా? లక్ష్యం ఉన్నవాళ్ళు ధైర్యంగా ఉంటారు, లక్ష్యం ఉన్నవాళ్ళు తన మీద తన నమ్మకంతో ఉంటారు. అదే ఏదో ఒక లక్ష్యం ఉన్నవాళ్ళు ఆ విషయాన్ని పట్ల అవగాహన కలిగి ఉండి, దాని మీద ఆసక్తి కలిగి ఉండి, తద్వారా ఏకాగ్రతను పెంచుకుని దానిని సాధించే పనిలో ఉంటారు. పిల్లలకి సెలవుల్లో చిన్న చిన్న లక్ష్యాలను ఏర్పరచుకుంటాం ఎలా అన్న విషయం పట్ల కాస్త అవగాహనని పెంచండి. Thank you.